అందరికీ నమస్తే అండి సాక్షిలో జరిగే డిబేట్లు అన్నీ కొద్ది వెరైటీ ఉంటాయి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి ప్రీప్లాన్గా ముందే కొంతమందిని సెటప్ చేసుకొని కొంతమంది పేటిఎం మేధావులని మేధావులు కంటే మేధావులు అంటే బాగుంటుంది వాళ్ళని తీసుకొచ్చి ఆ ప్యానెల్లో కూర్చోబెట్టి వాళ్ళతో కొంతసేపు చర్చించి ప్రభుత్వం పైన చంద్రబాబు నాయుడు గారిపైన ఇంక సాక్షి అంటే మనం ప్రత్యేకించి చెప్పుకోవసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ చంద్రబాబు నాయుడు గారి పైన తెలుగుదేశం పార్టీ పైన ప్రభుత్వం పైన విషం చిమ్మడమే సాక్షి యొక్క పని అందులో పనిచేసే వ్యక్తులు కూడా ఆ కొమ్మిని శ్రీనివాస్ కానీ లేదంటే యాంకరేశ్వర్ కానీ ఇంకొంతమంది ఉన్నారు వాళ్ళు వీళ్ళకి అందరికీ కూడా నిత్యం ఒకటే పని అయితే మా కొమ్మినేని శ్రీనివాస్ ఒక డిబేట్ నిర్వహించాడు విజయవాడ వరదలకు సంబంధించి వరద బాధితులకి ఎలాంటి సహాయం అందలేదు అనేది ఆ డిబేట్ సారాంశం అన్నమాట సో అందులో భాగంగా లైవ్లో కొంతమంది కాల్సని తీసుకుంటారు అంటే కొంతమంది ఫోన్ చేసి అన్నమాట మాకు ఎలా జరిగింది మాకు ఎలా జరిగింది అని చెప్పేసి అని వాళ్ళు కూడా వాళ్ళని కూడా ముందుగానే సెట్ చేసి పెట్టుకుంటారు ఎవరైతే వాళ్ళకి అనుకూలంగా మాట్లాడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళనే ఎంచుకుంటారు అయితే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ముందు వాళ్ళతో మాట్లాడినప్పుడు మీకు ఫేవర్గా మాట్లాడతానని చెప్పి లైవ్లోకి వచ్చినట్టు వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తులు కూడా ఉన్నారు అలా కొమ్ములేని శ్రీనివాస్కి రెండు మూడు సార్లు దెబ్బలు తగ్గింది ఇదేం ఫస్ట్ టైం కాదు గతంలో కూడా రెండు మూడు సార్లు ఎలాంటి దెబ్బలే తగ్గింది అయితే రీసెంట్గా ఈరోజు ఉదయం ఒక డిబేట్ చేసాడు ఆ డిబేట్లో మాట్లాడిన కాలర్ ఎవరైతే ఉన్నారో ఆయన క్లియర్గా చెప్పాడు మాకు ఇక్కడ బ్రహ్మాండంగా జరిగింది మాకు ఎలాంటి ఇబ్బంది లేదు ప్రభుత్వం చాలా బాగా చేసింది అని చెప్తుంటే ఫోన్ కట్ చేసారు కొమ్మనేని శ్రీనివాస్ ఒకసారి అది కూడా వినిపిస్తున్నాను ఒకసారి వినండి రాజేశ్వర గారు పాత రాజేశ్వరపేట నుంచి రాజేశ్వర గారు చెప్పండి మీరేమంటారు బాధీ గారు మీరు ఎక్కడ బాధపడతండి చెప్పండి చెప్పండి ఫోన్ చేశారు దెబ్బకు ముఖం మాడిపోయింది మా కొమ్మ నేంది చూసారు కదా ఒక్క దెబ్బకు ముఖం మాడిపోయి ఫోన్ కట్ చేసి మీరు పాతరాజేశ్వర పేట వాళ్ళు కాదు వేరే ఎక్కడి నుంచో ఫోన్ చేశారని మాట్లాడుతారు అంటే వీళ్ళకి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కానీ ఆ ప్రాంత వాసి కాదు మరి మీ ఛానల్లో డిబేట్లో కూర్చున్న వ్యక్తులు వాళ్ళు విజయవాడకు సంబంధించిన వ్యక్తులేనా ఆ ప్రాంత వాసులేనా ఇప్పుడు నువ్వు నువ్వు ఆ ప్రాంత వాసువేనా డైరెక్ట్గా ఆయనే చెప్తున్నాడా ఆ ప్రాంత వాసు అయి ఉండి నేను ఇక్కడ లైవ్లో చూసానయా ప్రభుత్వం బ్రహ్మాండంగా చేసింది చేయాల్సిన సహాయం మొత్తం చేసింది అందరికీ సహాయం చేసింది ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పేసి నేను ఆ ప్రాంత వాసి కాల్ చేసి మీతో మాట్లాడుతుంటే లేదు లేదు మీరు ఆ ప్రాంత వాసు కాదు ఎక్కడి నుంచో ఫోన్ చేసినట్టున్నారని మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నాడు ఇప్పుడు నువ్వు కానీ నీతో పాటు ఇంకా పేనలోకి వచ్చున్న మిగిలిన ముగ్గురు వ్యక్తులు కానీ ఎవరైనా విజయవాడ వెళ్ళి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది ఇక్కడ బాధితులకి సహాయక చర్యలు అందట్లేదు వీళ్ళకి ఫుడ్ అందలేదు వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత ఏంటి లేదంటే సహాయక చర్యలు ఏంటి వాటి గురించి ఎప్పుడైనా ఒక్క వీడియో చేశారా పోనీ ఆ ముగ్గురు కూడా ఆ ప్రాంత కాదే నీతో పాటు ప్యానలో కూర్చున్న ముగ్గురు కూడా విజయవాడకు సంబంధించిన వ్యక్తులు కాదు మీరేం మాట్లాడాలి సరే దాని మీద ఒక డిబేట్ పెట్టుకుందాం దానికి సంబంధించి మాట్లాడాలి ఏవిఎం అని చెప్పేసి ఒకడంటాడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారని చెప్పేసి ఒకడంటాడు జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇలా అయ్యి ఉండేది కాదని ఒకటి మాట్లాడతాడు వాలంటీర్లు ఉంటే అసలు వరదలే వచ్చే కాదని చెప్పేసి ఇంకొకటి మాట్లాడతాడు అరే ప్రకృతి విపత్తి మనం ఏం చేస్తాం అదేనా మన చేతిలో పని నేను జగన్మోహన్ రెడ్డి అంటే పిచ్చవాకుడు వాగేశాడు వచ్చేసి మ్యాన్మేట్ లెడ్స్ అని చెప్పేసి అని దాన్ని పట్టుకుని వాళ్ళందరూ పెద్ద పెద్ద విశ్లేషణ ఎలా విశ్లేషకుడు ఎవరైనా ఇలా మాట్లాడారనుకో కోరు మొక్కలు మాడిపోతాయి పైగా అలా ఉంచరు కూడా ఉంచరు అవి ఎక్కడ దొరక కట్ చేసేస్తారు తీసేస్తారు అవుతాయి గతంలో మేము చూసాం కదా ఇలాంటివి ఎందుకు వచ్చింది డిబేట్లు కొమ్మన్నీ కూడా ఇంక ఇరవై నాలుగు గంటలు అదే పనే ఒకసారి అంటే ఓకే నమ్ముతారు రెండుసార్లు అంటే నమ్ముతారు రోజు అదేంటి బోరు కొట్టేస్తుంది కదా క్లియర్గా దొరికేలేదా మీ నాయకుల చేత మీ కార్యకర్తల చేత ఈ సాక్షి రిపోర్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపించేసి ఒక ఇద్దరు ముగ్గురు వైసీపీ కార్యకర్తలు నాయకులు పంపించేసి ఆ వరద నీటిలో నించోబెట్టి ఎక్కడైతే లోతుగా నీళ్లు ఉంటాయో అక్కడ నించోబెట్టి ప్రభుత్వం ఎలాంటి సహాయం చేయలేదని చెప్పేసి వాళ్ళ చేత మాట్లాడుకుంటాం తీరా అతను ఎవరా అని చెప్పేసి ఆ ఆ ప్రాంతవాసు కాదు ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తారు ఆ ప్రాంతవాసు కాదు వాస్తవానికి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి నా సర్టిఫికెట్లు పోయి అంటాడు ఒక డాభై ఏళ్ళు ఉంటాయి అడిగి నలభై ఐదు ప్లస్ ఉంటాయి అడికి ఆయన తీసుకొచ్చి మాట్లాడి పిలిచి మాట్లాడితే అంటే నా సర్టిఫికెట్లు పోయి నా భవిష్యత్తు ఏంటంటే అది మాట్లాడతాడు ఆడు ఆడు వాటం చూసినాడు మొక్కలు చూసినా యాభై ఉంటాయి దగ్గర దగ్గర నలభై ఐదు ప్లస్ ఉంటాయి ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉంటాయి అడికి అసలు అంటే ఇచ్చిన స్క్రిప్ట్ అయినా సరైనది ఇవ్వండి లేకపోతే దొరికేస్తాం కదా ఎవడనుకో ఎవడు ఎన్ని అనుకున్నా మీరు గింజుకున్నా అరిచి పెట్టినా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా చేశారనే విషయం ఆ ప్రాంత వాసులకు కూడా తెలుసు మనం చూడట్లేదా చంద్రబాబు నాయుడు కాబట్టి చేశారు అలాగా అదే జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటేనా వేరేలా ఉండేది దాన్ని కూడా రాజకీయం చేతుడు ఇంకా మాట్లాడితే కావాలని ఉంచేసారు ముందస్తు సమాచారం ఇవ్వలేదు ఇలాంటి అప్పబాయే డిబేట్లు అప్పబాయే మాటలు మాట్లాడమాకండి నేను కొమ్మిరాని శ్రీనివాస గారికి ఇంతకుముందు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు మీరు ఇప్పటి నుంచో చాలామంది అవుతున్నారు జర్నలిస్టులుగా ఉన్నారు మీడియాలో ఉన్నారు మీరు అయితే పాత్రికేయులు సరే చెప్పుకుంట పోతే చాలా పేర్లు ఉన్నాయి ఎందుకు ఉన్నప్పుడు ఒక ఆస్తి తీసేసుకుంటారు ఏదైనా అంత విశ్లేష కూడా లేదంటే అంత అనర్గణంగా మాట్లాడే వ్యక్తి అంటే కాదు కొమ్మినేని శ్రీనివాస్ కూడా సేమ్ జగన్మోహన్ రెడ్డి లాగే ఎప్పుడు సింగిల్ వీడియోలు ఉండవు చేయలేడు ఏదన్నా ఒక విషయాన్ని తీసుకొని దానిపైన లోతైన విశ్లేషణ చేయాలంటే కొమ్ములేని శ్రీనివాస్ వారు అవ్వదు చేయలేడు కాదు నువ్వు జీవించవచ్చు ఎక్కడైనా సరే ఒక నాలుగు నిమిషాలు చేతిలో పేపర్ ఒక లేకుండా మాట్లాడిన సందర్భాలు కొమ్మినే శ్రీనివాస్ చూసారా నేనైతే చూడ ఎప్పుడు మాట్లాడాల కొమ్మునేని శ్రీనివాస్ అనే వ్యక్తి ఎప్పుడు మాట్లాడాలి ఎప్పుడు డిబేట్లో ఎందుకు కూర్చుంటాడంటే డైరెక్ట్గా మాట్లాడలేరు వాళ్ళంతా కూడా సరే ఆ రోజుల్లో అంటే మీడియాని ఫేస్ చేసి మాట్లాడే వ్యక్తి లేక అందరూ ఫేమ్లోకి వచ్చి జర్నలిస్టులుగానో లేదంటే ఇంకోదే చలమణి అయిపోయారు తప్పితే లేదంటే కొమ్మినేని శ్రీనివాస్ అనే పెద్ద విశ్లేష కూడా వయసు వచ్చింది అంతే వయసు వచ్చింది అంతే వయసు మినహాయించి వయసు పక్కన పెట్టేస్తే నేను ఏ రోజు చూడాల అనర్గంగా మాట్లాడడం నేను ఏ రోజు చూడాల ఇంకా నన్ను అడిగితే ఈ కొమ్మినేని శ్రీనివాసు ఈ సాక్షి ఈశ్వరు వీళ్ళందరినీ పక్కన పెట్టితే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు పెట్టరు కొంతమంది ఉన్నారు అందరూ బూతులు మాట్లాడే వ్యక్తులు కాదు కానీ కొంతమంది ఉన్నారు సబ్జెక్ట్ వైజ్ బాగానే మాట్లాడతారు అనర్గంగా మాట్లాడే వ్యక్తులు కూడా ఉన్నారు చూసి నేర్చుకోండి ఎందుకు ఊరికే ఆడేవాడో స్క్రిప్ట్ ఇచ్చేస్తే స్క్రిప్ట్ చదివేది కాదు ఉన్నది చెప్పే ప్రయత్నం చేయాలి నేను ఇప్పుడు సాక్షిని మీడియా అని చెప్పేసి అనుకోవాలి ఎందుకంటే డైరెక్ట్గా కప్పు వారు కానీ వైసీపీ కార్యకర్తలు కంటే ఘోరంగా పనిచేస్తారు నువ్వు కానీ ఆ ఈశ్వర్ కానీ ఇంకా చాలామంది వ్యక్తులు ఉన్నారు వీళ్ళంతా కూడా ఆ కేఎస్ ప్రసాద్ ఒకటి తీసుకొస్తారు ఆ కేఎస్ ప్రసాద్ ఎందుకు మాట్లాడతాడు అసలు వైనం ఉండదు నిన్న ఇప్పుడు చూసి వాళ్ళు ఉదయం అనుకుంటా ఒక డిబే ఒక డిబేట్లో సిగ్గు గురించి మాట్లాడతారు సిగ్గు శరం గురించి కేఎస్ ప్రసాద్ మాట్లాడతారు నిజంగా వాస్తవానికి కేఎస్ ప్రసాద్కి సిగ్గుసే వాళ్ళు ఉంటే అసలు మీడియా ముందు మీడియాలో కనపడుతుంది అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోగానే బయటకి కనిపించకూడదు లేవనే కదా మనమేం మాట్లాడము రెండు వేల ఈ ఎన్నికల ముందు మనమేం మాట్లాడాం నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేతడు రాసి పెట్టుకున్నాను మాట్లాడడం అయిందా అవలా నువ్వు ఇలా బొమ్మరంగం అవుతాయన్నమాట అలాంటి వ్యక్తులు